ప్రముఖ రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఆయన వయసు అరవై నాలుగు సంవత్సరాలు. సోమవారం ఉదయం ఇంట్లో కుప్పకూలిన అందెశ్రీని వెంటనే కుటుంబ సభ్యులు గాంధీ హాస్పిటల్లో చేర్చారు. ట్రీట్మెంట్ పొందుతూ అందెశ్రీ తుది శ్వాస విడిచారు. అందెశ్రీ మరణం పట్ల గాంధీ హాస్పిటల్ వైద్యులు కూడా కొన్ని విషయాలు తెలియజేశారు. హార్ట్ స్ట్రోక్తో అందెశ్రీ చనిపోయారని తెలియజేశారు. అందెశ్రీకి గత ఐదేళ్లుగా హైపర్ టెన్షన్ ఉందన్నారు. నెల రోజుల నుంచి మెడిసిన్ వాడడం లేదన్నారు. ఆయనకు ఆయాసం కూడా ఉందన్నారు. చెస్ట్ డిస్కంఫర్టబుల్గా ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక ఆరోగ్య విషయంలో అందెశ్రీ నెగ్లెక్ట్ చేశారనే విషయాన్ని కూడా తెలియజేశారు అక్కడ ఉన్నటువంటి వైద్యులు. రాత్రి భోజనం తర్వాత మామూలుగానే పడుకున్నారని, ఉదయం లేచి కుటుంబ సభ్యులు చూసేసరికి బాత్రూమ్ దగ్గర కింద పడిపోయి కనిపించారని తెలిపారు. రాత్రి ఏం జరిగిందో తెలియదని వెల్లడించారు. ఇక ఆయన కుటుంబ సభ్యులు ఉదయం ఏడు గంటలకు ఆయన హాస్పిటల్కి తీసుకువచ్చారనే విషయాన్ని కూడా తెలియజేశారు. అందెశ్రీ చనిపోయి ఐదు గంటలు అప్పటికే అవుతుందనే విషయాన్ని చెప్పారు. మూడు రోజులు అనారోగ్యంగా ఉన్న అందెశ్రీ ఏ వైద్యుడిని కూడా సంప్రదించలేదన్నారు. నెల రోజుల నుంచి ఆయన కనీసం బీపీ టాబ్లెట్లు కూడా వేసుకోలేదనే విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు వైద్యులు. ఇక ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి దీనిపై ఆదేశాలు కూడా ఇచ్చారు. హైదరాబాద్ కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేట్, అలాగే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి కలెక్టర్లు, జిల్లా మేజిస్ట్రేట్లు సమన్వయం చేసుకుంటూ అందెశ్రీ కుటుంబ సభ్యులతో మాట్లాడి అంతిమ సంస్కారాలకు తేదీ, సమయం, స్థలం వివరాలను పూర్తిగా తెలుసుకొని పోలీస్ గౌరవాలతో అంత్యక్రియలకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అందెశ్రీ అస్సలు పేరు అందే ఎల్లయ్య. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు. ఆయన గొర్రెల కాపరిగా జీవన ప్రస్థానం ప్రారంభించారు. కొంతకాలం భవన నిర్మాణ కార్మికుడిగా కూడా పనిచేశారు. స్కూల్ చదువు లేకుండానే కవిగా రాణించారు. ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మాయమైపోతున్నాడమ్మ గీతంతో మంచి పేరు వచ్చింది. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అందెశ్రీ రాసిన జై జయ హే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గీతంగా గుర్తించింది. ఆయనకి ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయల పురస్కారం కూడా అందించింది. చెప్పాలంటే ఆసు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. రెండు వేల ఆరులో గంగా సినిమాకు ఆయనకు నంది పురస్కారం వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం లభించింది. అయితే అందెశ్రీ మరణం ఒక్కసారిగా సాహితీ లోకాన్ని విషాదంలో నెట్టింది. రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు, మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా, తెలంగాణ సమాజం అందరూ కూడా ఆయనకు మరణవార్త విని ఒక్కసారిగా నివాళులర్పిస్తూ ఉన్నారు.